లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: గుత్తి వంకాయలు అర కేజీ, నాలుగు ఉల్లిపాయలు, ఒక టమోటా, ఎనిమిది పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, చెక్క, లవంగం, దాల్చిన చెక్క, లవంగాలండి, గసగసాలు. చేసుకునే పదార్థాలు తయారు చేసే విధానం చెప్తాను. ఈ టమాటా ఉల్లిపాయలు ఇలా కోసుకుని పచ్చిమిర్చి ఏమో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కలిపి వేయించుకుని అప్పుడు పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో ఈ మసాలా అన్నీ వేస్తాను, గ్రైండ్ చేస్తాను. మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా సరిపోతుందండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ పోస్తాను కదా. అప్పుడు ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్, ఈ గుత్తి వంకాయ కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఇలా చేసుకుంటే. ఈ వంకాయలండి మా మామయ్య గారు చెట్లని వంకాయలు, ములక్కాడ, తోటకూర, కొత్తిమీర అన్నీ కూడా ఖాళీ స్థలాల్లో వేస్తారండి మాకు పొలాన్ని అయ్యని. ఆయన ఎన్నో ఎన్నుంటే అన్నీ ఇలా పంపిస్తారు. వాటిని నేను ఇలా కర్రీ చేస్తూ ఉంటానన్నమాట. మన ఇంటిలో పండినవి అంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. పంపించేప్పుడే ఐదు రోజులు అవుతుందండి. నేను మాత్రం ఇప్పుడే వండుతున్నాను ఇవి. ఇలా అవ్వాలి. అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఈ మసాలా ఆడుకున్నాను కదా, ఇది మూడు కర్రీస్లోకి వస్తుందండి. ఇలాగా నూరుకుంటే, అంటే మిక్సీలో కొంచెం నలగదు కదా, అందుకని ఎక్కువగా నూరాను. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం ఇవి. ఇందులో కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకుని వేసుకోండి కారం. కారం ఎక్కువే పడుతుంది. ఈ వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకుందాం. పై ఇలాగా మురు కొంచెం మెత్తగా కాకుండా ఇలా ఆడుకోవాలి. వంకాయలు అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూసారా, ఇంట్లో పండినవైనా సరే కొద్దిగా వంకాయలు పుచ్చిపోలేదు కానీ లోపల ఏదో బ్లాక్గా ఉన్నాయి, అందుకు తీస్తాను నేను. లోపలైతే పాడవలేదు, బ్లాక్గా ఉన్నాయని తీస్తాను నేను. ఈ మసాలా పేస్ట్ వంకాయల్లో పెట్టుకుందాం. మసాలా పేస్ట్ వేస్తున్నాను ఇందులో. ఒక మూడు స్పూన్లు వేసానండి. ఇది ఇలా కలుపుకుని అందులో పెట్టుకోవాలి. ఈ వంకాయల్లో ఇలా అనుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, గుత్తి వంకాయ కర్రీ కదా. మసాలా అంతా ఇలా పెట్టేసుకున్నాను. ఇది వంకాయలు ఉడికేటప్పుడు వేయాలండి. ఇది ఆయిల్ వేడెక్కింది, వంకాయలు వేసుకుందాం.
మసాలా కూడా వేసుకుందాం. పేస్ట్ ఉండిపోయింది కదా, ఇది కూడా వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. పసుపు కొద్దిగా వేసాను కదా అందులో మసాలాలో, ఇంకా కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది మూత మూత పెట్టి మగ్గనిద్దాం. గుత్తి వంకాయ కర్రీకి ఎప్పుడూ ఆయిల్ ఉండాలండి. ఆయిల్ లేకపోతే ఏం బాగోదు. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉడికేటప్పటికి ఏం ఉండదు మళ్ళీని. ఇవి పెద్ద మంట మీదే వే వేగుతూ ఉండాలి, ఎందుకంటే వంకాయలు కండ్ర అంటారు కదా, అలా వస్తాయి. ఒక రెండు నిమిషాలు పెద్ద మంట మీద చేస్తే అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు మసాలా వాటర్ ఉంది కదా మిక్సీలోది, అది వేస్తున్నాను. మిక్సీలో రెండు పేస్ట్లు ఆడాం కదండి, ఆ వాటర్ ఇది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. దింపే ముందు మళ్ళీ వేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు పేస్ట్ వేయించుకుని వేసుకున్న చాలా బాగుంటుందండి. అలాగా పచ్చిది కన్నా ఇలా వేయించుకుని వేసుకుంటేనే బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని చూద్దాం ఎలా ఉందో. చూసారా, అంత ఆయిల్ పోసాను, ఎక్కడన్నా పైకి వచ్చిందా? పెద్ద రావట్లేదు. మనం కర్రీ చేసుకునేటప్పుడు ఎక్కువ ఆనింది కానీ మళ్ళీ కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయింది. అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో గుత్తి వంకాయ కర్రీ. మీరు కూడా ఎలా చేసుకుని ఎలా ఉందో స్టే టేస్ట్ చూసి మీరు కామెంట్ పెట్టండి. బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే లేదు. నా వీడియోస్కి అయితే దేనికి కూడా కామెంట్స్ అనేది ఏం రావట్లేదు. అందరూ చేసుకుని బాగున్నాయని చెప్తున్నారు అంతే. నేను వెళ్తుంటే చెప్తున్నారు, అందులో కూడా చెప్పట్లేదండి వీడియోలో వీడియోలో నేను బయటకు వెళ్ళినప్పుడు మాత్రం చెప్తున్నారు బాగుంటున్నాయి మీ వంటలన్నీ అని. ఇలా ఉల్లిపాయలు వేయించుకుని ఈ కర్రీ ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇందులో అల్లం వేయడం మర్చిపోయాను, తర్వాత చిన్న ముక్క వేసానండి ఇందులో. మీరు కూడా చూసుకుని వేసుకోండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు, గసగసాలు, చెక్క, లవంగం, యాలకులు ఇవన్నీ వేసానండి. మీకు అల్లం చూపించడం మర్చిపోయాను, అది లాస్ట్లో వేసాను నూరేటప్పుడు. ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఎలా చేసుకుని మీరు కామెంట్లు పెట్టకపోతే నాకు ఏం తెలుస్తుందో తెలియదు కదా. మీరు కామెంట్లు పెట్టండి, బాగుంటే బాగుంది అనండి, లేకపోతే లేదు. ఓకేనా? సరే.